Please sister, come come dais అడ్డు ఎటండి సిస్టర్. ప్రార్థన. సేవకులందరూ ఒకసారి చేతులు చాచండి. సేవకులు, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ఈ పరిచర్య ఆశీర్వదించబడునుగాక. యేసుక్రీస్తు నామములో వీరు చేస్తున్న పరిచర్య దీవించబడునుగాక. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన ఆశీర్వాదం జ్యోతిర్మయుడైన దేవుని యొద్ద నుంచి వీరికి అనుగ్రహించబడునుగాక. ప్రభువా, నీ యొక్క శక్తి కలిగిన అభిషేకం నీ బిడ్డల పరిచర్యలు నిండారుగా నింపబడునుగాక. హౌలా షాదా రా లా బా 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 బా. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారముగా, నా బాహుబలం ఏమైనా తక్కువైందా, నా మాట నీ ఎడల నెరవేరునో లేదో నీవు ఇప్పుడు చూచెదవని వాగ్దానం చేశావు. ప్రభువా, నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక. నీ బిడ్డలు చేస్తున్న సేవలు యేసు క్రీస్తు నామములో దీవించబడునుగాక. ప్రభా, నీ దాసులు దైవజనులు ప్రకాశమయ్య గారు ఇంకా ఆశీర్వదించబడి బహుబలముగా సేవ చేయబడునుగాక. ఈ పట్టణం అనేకమైన ఆత్మలు రక్షించబడినట్లు నీ దేవుని చేతిలో ఒక బలమైన పాత్రగా నీ దాసుడు వాడబడునుగాక. విశేషంగా పాస్టర్ అబ్రహాం కొరకు ప్రార్థన చేస్తున్నాను, పాస్టర్ జోయల్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు క్రీస్తు నామములో కుటుంబాలు ఆశీర్వదించబడునుగాక. విజయవాడ పట్టణంలో జరిగిస్తున్న పరిచర్యలను బట్టి స్తోత్రాలు. ఆ పట్టణంలో బిడ్డలు గొప్ప సేవ చేయుదురుగాక. ఒక నూతన స్థలంలో విశాలత కలిగిన పరిచర్య చేయుదురుగాక. నీ బిడ్డలను తల్లి గర్భంలో రూపింపబడక మునుపే నువ్వు ప్రత్యేకపరుచుకున్నావు, ఆశీర్వదించావు. ఇంకనూ నువ్వు బలపరిచి వాడుకోమని కోరుకుంటున్నాను. చిన్న బిడ్డలను దీవించండి, అభిషేకించండి, ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి. సంఘ పెద్దలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము వెనుకుండి ప్రార్థించిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, స్థానిక దైవజనులందరిని బట్టి, మా ప్రియమైన దైవ సేవకులందరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎస్పీడబ్ల్యూ నుండి ప్రతి సేవకుని బట్టి నీకు స్తోత్రాలు. పెద్దవారు మొదలుకొని ప్రభా ప్రతి దైవజనుని బట్టి నా రెండు చేతులు జోడించి మీకు వందనాలు తెలియజేస్తాం. ప్రతి పరిచర్యలు ఆశీర్వదించబడును గాక. రాత్రి వచ్చిన విశ్వాసులందరూ దీవించబడును గాక. ప్రతి కుటుంబాలు ఆశీర్వదించబడును గాక. మిగిలిన రెండు రోజులు యేసు క్రీస్తు నామములో దీవెనకరంగా మార్చబడును గాక. యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడితే యేసయ్యను మహిమపరుద్దాం. Thank you.